నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ నూట యాభై రెండు ఓట్ల ఆధిక్యంతో జస్టిస్ సుదర్శన్ రెడ్డిపై గెలుపు, అనుకున్న దానికంటే ఎన్డీఏ అభ్యర్థికి పెరిగిన ఓట్లు. గ్రూప్ మైనస్ ఒకటి ఫలితాలు. ర్యాంకులు రద్దు, మెయిన్స్ జవాబు పత్రాలను పునర్మూల్యాంకనం చేయండి. ఆ ఫలితాల ఆధారంగా తుది నియామకాలు చేపట్టాలి, హైకోర్టు సంచలన తీర్పు. గ్రీన్ ఫీల్డ్ రహదారి మంజూరు చేయండి. ఆర్ఆర్ఆర్ నార్త్ పనుల ప్రారంభానికి అనుమతులు ఇవ్వండి. కేంద్రమంత్రి నితిన్ గడ్కరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినతి. యంగ్ ఇండియా స్కూళ్లకు మద్దతు తెలపండి. రాష్ట్ర రుణాల పునర్వ్యవస్థీకరణకు అనుమతులు ఇవ్వండి. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు సీఎం రేవంత్ రెడ్డి వినతి. పది గ్రాముల బంగారం ధర ఒకటి పాయింట్ ఒకటి మూడు లక్షలు. అంతర్జాతీయంగా కేంద్రీయ బ్యాంకులతోపాటు మదుపర్లు ఈ లోహంపై పెట్టుబడులు పెడుతుండడమే ఈ పెరుగుదలకు కారణం. నేపాల్లో కల్లోలం, నేతల అవినీతిపై భగ్గుమన్న యువతరం, పార్లమెంటు, సుప్రీంకోర్టు సహా నేతల ఇళ్లకు నిప్పు, ప్రధాని ఓలీ, మంత్రుల రాజీనామా. క్రీడా వార్తలు. ఆసియా కప్లో నేడు యుఏఈతో భారత్ తొలి పోరు. నేటి సూక్తి: నిజాలను పలికించే నోరు, సహాయం చేసే చేతులు, సన్మార్గంలో నడిచే అడుగులు అంటే దేవునికి చాలా ఇష్టం. ఆరోగ్య చిట్కా: వంటకు వాడే నూనెలను వేరుశనగ నూనె, నువ్వుల నూనె, ఆవనూనె మరియు కొబ్బరి నూనె లాంటివి మార్చుతూ వాడాలి. నిన్నటి జీకే ప్రశ్న: అతిపెద్ద ఇంటర్నేషనల్ న్యూక్లియర్ ఎమర్జెన్సీ ఎక్సర్సైజులను ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏ దేశంతో కలిసి నిర్వహిస్తున్నది? జవాబు రొమేనియా. నేటి జీకే ప్రశ్న: గవర్నమెంట్ ఈ మార్కెట్ ప్లేస్ ద్వారా డిజిటల్ ప్రొక్యూర్మెంట్లో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? నేటి జీకే ప్రశ్న మరోసారి: గవర్నమెంట్ ఈ మార్కెట్ ప్లేస్ ద్వారా డిజిటల్ ప్రొక్యూర్మెంట్లో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రం ఏది?